బుక్ అండి. అందులో నుంచి ఒక మోడల్ పేపర్ గురించి మీకు ఎక్స్ప్లెయిన్ చేద్దాం అనుకున్నా. అయితే ఫస్ట్ ఆఫ్ ఆల్ మీకు చెప్పాల్సింది ఏంటంటే 2023, 24, 25 ఇలా ఎందుకు చెప్పట్లేదు అని కొంతమందికి డౌట్ వస్తాయి. ఏ మోడల్ పేపరు చెప్పినా లేకుంటే గురుకుల బుక్ ఎందులో నుంచి చెప్పినా కూడా మీకు ఎగ్జామ్లో అన్ని బుక్స్ నుంచే వస్తాయి. ఎందుకంటే ఇది 4th class syllabus నుంచే వస్తుంది కాబట్టి మీరు ఏ మోడల్ పేపర్ చదివినా ఏ బుక్ ప్రిపేర్ అయినా కూడా ఏం ప్రాబ్లం లేదండి ఎగ్జామ్కి. మనకు ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే 100 మార్క్స్ పేపర్ ఉంటుంది. ఇక్కడ చూడండి, ప్రవేశ పరీక్షా విధానం అని ఉంది. సబ్జెక్ట్, బిట్స్, మార్క్స్ ఇచ్చారు. ఎన్ని బిట్స్ ఉంటే అన్ని మార్క్స్ ఉంటాయి. Telugu 20 bits 20 marks, English 25 bits 25 marks, అలాగే మ్యాథమెటిక్స్ 25 మార్క్స్ 25 బిట్స్ ఉంటాయి. Environment 20 bits 20 marks, mental ability 10 bits ఉంటాయి, 10 మార్క్స్ ఉంటాయి. అలాగే టోటల్ మార్క్స్ 100. కింద చూడండి, OMR షీట్లో జవాబులు గుర్తించు పద్ధతిలో ఉంటుంది. విద్యార్థుల కోసం నమూనా ప్రశ్నాపత్రము మరియు నమూనా OMR జవాబు పత్రము ఇవ్వబడినది. పరీక్షా పత్రము తెలుగు మరియు ఇంగ్లీష్ మీడియంలో ఉంటుంది. ఇప్పుడు మీకు చెప్పిన ఈ 5 సబ్జెక్ట్స్ నుంచి వస్తాయి. ఇక్కడ చూడండి, టీజీ గురుకుల సెట్ 2024 అని ఉంది. ఇది 2024ది. ఏదైనా పర్లేదు, ఏది ప్రిపేర్ అయినా పర్లేదు, అన్నీ అందులో నుంచి ఏ బుక్ నుంచి మీరు ఏ బుక్ మీరు ఏ ఇయర్ బుక్ ప్రిపేర్ అయినా అన్నీ సేమ్ వస్తాయి. ఇక్కడ చూడండి, OMR sheet అన్నట్టు ఇది answer sheet. Hall ticket number, name of the candidate, father's name, date of birth, name of the examination centre, ఇది వేసుకోవాలి. ఇక్కడ చూడండి, ABCD అని బుక్లెట్ ఉంది. అంటే క్వశ్చన్ బుక్లెట్ సిరీస్ అన్నట్టు. పిల్లలు ఎగ్జామ్ రాసే రోజు వాళ్ళకు క్వశ్చన్ పేపర్ ఇస్తారు కదా, అక్కడ పైన ఏ అని లేదా బి లేదా సి లేదా డి అని లెటర్ వస్తుంది. అయితే ABCD నుంచి అన్ని క్వశ్చన్స్ 100 క్వశ్చన్స్ సేమ్ ఉంటాయి. ఏ క్వశ్చన్ పేపర్లో వచ్చిన ఆన్సర్ క్వశ్చన్స్ మాత్రం బి దాంట్లో సేమ్ ప్రాసెస్లో రావు. అవే 100 క్వశ్చన్స్ వస్తాయి, కానీ ఒకటి పైన ఒకటి బి, ఒకటి పైన ఉంటే ఒకటి కింద ఉంటుంది. ఒకటి 100 క్వశ్చన్ వస్తే అదే 100 క్వశ్చన్ వేరే వాళ్ళకు ఫస్ట్ వన్ రావచ్చు, సెకండ్ ప్లేస్లో రావచ్చు. కానీ 100కి 100 మార్క్స్ పేపర్ మాత్రం సేమ్ టు సేమ్ ఉంటుంది. సీరియల్ ప్రకారం మాత్రం ఉండదు. అలాగే మనం ఆన్సర్స్ ఇలా చేయాలి. ఇక్కడ చూడండి, answers use blue, black ball point pen only. లేదా అయితే మీరు ఏం చేయాలంటే మీ పిల్లలకి ఎగ్జామ్ రాపించేటప్పుడు బ్లూ పెన్ను లేదా బ్లాక్ పెన్ మాత్రమే యూజ్ చేయాలి. రెడ్ అండ్ పెన్సిల్స్ యూజ్ చేయకూడదు. అలాగే ఎరేజర్స్, చాక్ మార్లు, కంపాక్స్ అని ఏవి పిల్లలతోని పంపించకూడదు. ఇక్కడ చూడండి, ఇక్కడ తెలుగు 20 మార్క్స్ అని చెప్పా కదా, 20 సర్కిల్స్ ఉన్నాయి. సో మనం ఆన్సర్ చేసేటప్పుడు అలా ఇక్కడ చూడండి, ఇలా ఆన్సర్ రైట్ కొట్టద్దు, రాంగ్ కొట్టద్దు. మీరు బబుల్స్ నింపించేటప్పుడు కూడా ఆ బబుల్ అనేది ఆ సర్కిల్ నుంచి బయటికి రావద్దు. అలాగే సగం సర్కిల్ పెట్టి కూడా సగం పెట్టకుండా వదిలేయద్దు. పొరపాటున వాళ్ళు పెన్నుతో పెడుతున్నారు. సో ఒకటి మర్చిపోయి ఏదో పెట్టాల్సిన ఆన్సర్ ఇంకో దానికి ఇంకొక ఆప్షన్కి పెట్టేసి మళ్ళీ అది అలాగే కాదు అని కొట్టేసి ఇంకో ఆప్షన్కి మళ్ళీ సర్కిల్ చేశారా. సో ఒక నెంబర్కి ఒక్క ఆన్సర్ మాత్రమే ఉండాలి. తప్పైనా రైట్ అయినా ఒకటే ఆన్సర్ ఉండాలి, రెండు ఆన్సర్స్ కూడా ఉండకూడదు. ఇక్కడ చూడండి, పార్ట్ ఏ, ఇది క్వశ్చన్ మార్క్స్ ఉన్న క్వశ్చన్ పేపర్ ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను. ఇక్కడ ముందే తను ఆన్సర్స్ పెట్టేసింది అని అనుకోకండి. ఫస్ట్ వీడియోలో నేను కొంచెం క్రాస్ తీశాను, అప్పుడు ఎక్స్ప్లెయిన్ చేస్తూ నేను ఆన్సర్ చేసిన ఆన్సర్స్ ఇవి. ఇక చూడండి, ఈ క్రింది వానిలో అచ్చుతో మొదలయ్యే పదాన్ని గుర్తించండి. మనకు ఆ నుండి అహా వరకు ఉన్న వాటిని అచ్చులు అంటారు. ఇక్కడ option A Ramappa, option B Adivasi, option C Janupadu, option D Bhadradri. అయితే మనకు ఆన్సర్ ఏంటిదండి? ఆ నుండి అహా వరకు ఉన్న వాటిని అచ్చులు అంటాం కదా. ఇక్కడ ఆదివాసి అనే దాంట్లో ఆ అనేది అచ్చు అక్షరం. సో ఆన్సర్ బి ఆదివాసి. అలాగే సెకండ్ వన్, పాడి అనే పదానికి సరిపోయే జంట పదం ఏది? ఏ చేలు, బి పంటలు, సి చెరువులు, డి కొండలు. మనము పాడి చేలు, పాడి చెరువులు, పాడి కొండలు అనము, పాడి పంటలు అంటాము. So answer is option B పంటలు, పాడి పంటలు. నెక్స్ట్ వన్, థర్డ్ వన్, క్రింది వాటిలో మహాప్రాణాక్షరాలున్న పదాన్ని గుర్తించండి. Option A tabla, option B దయ, ఆప్షన్ సి కలం, ఆప్షన్ డి డంక. ఇక్కడ మనం ఎక్స్ప్లెయిన్ చేయాల్సింది ఏంటంటే మహాప్రాణాక్షరాలు అంటే ఒత్తి పట్టి పలికే అక్షరాలను మహాప్రాణాక్షరాలు అంటారు. అంటే డంక, డాకి కింద జట్కా ఉంది చూడండి. సో ఆప్షన్ డి డంక. ఫోర్త్ వన్, అల్పుడు అనగా అర్థం ఏమిటి? ఇక్కడ అల్పుడు అంటే నీచుడు అని అర్థం. ఆప్షన్ ఏ నీచుడు. ఫిఫ్త్ వన్, నాన్న ఊరికి వెళ్ళాడు, వెళ్ళాడు కింద అండర్లైన్ చేసింది. గీత గీసిన పదం ఏ కాలానికి చెందినది? ఆప్షన్ ఏ వర్తమాన కాలం, బి భవిష్యత్ కాలం, సి భూతకాలం, డి తద్ధర్మత్ కాలం. అయితే వెళ్ళాడు అంటే వెళ్ళడం అయిపోయింది, అయిపోయిన దాన్ని మనం భూతకాలం అని అంటాం. ఆప్షన్ సి భూతకాలం. ఇక్కడ సిక్స్త్ వన్, సీత పాట పాడింది, పాడింది అనే దానికి గీత గీసున్నది. దీనిలో గీత గీసిన పదం ఏ భాషా భాగం? ఇంతకుముందు ఏ కాలానికి చెందింది అని అడిగారు. ఫిఫ్త్ ఆన్సర్ మనకు సిక్స్త్ దాంట్లో భాషా భాగాలు అడుగుతున్నారు. పాడింది అనే దాని కింద గీత గీసింది. పాడింది అంటే ఒక పాట పాడింది, పాడటం అంటే ఒక పని, పనిని మనము క్రియ అని అంటాము. ఆప్షన్ బి ఆన్సర్ క్రియ.
సెవెంత్, దేశమును ప్రేమించుమన్నా మంచి అన్నది పెంచుమన్నా అనే గేయాన్ని రాసింది ఎవరు? 4వ తరగతి తెలుగు పాఠం 4th పాఠం, 4వ పాఠంలో దేశమును ప్రేమించుమన్నా అనే ఒక పాఠం ఉంటుందండి. ఆ పాఠాన్ని రచించిన వారు గురజాడ అప్పారావు గారు. సో ఆన్సర్ గురజాడ అప్పారావు గారు. ఎయిత్ వన్, గుడి డాష్ దీనికి బహువచనం. ఇక్కడ గుడికి బహువచనం గుళ్ళు. ఎలా అంటే ఒకటి ఉంటే మనము ఏకవచనం అంటాము, ఎక్కువగా ఉంటే అంటే చాలా ఉన్నా ఎక్కువగా ఉన్న వాటిని మనం బహువచనాలు అంటాం. ఉదాహరణ చెట్టు ఏకవచనం, చెట్లు బహువచనం. అలాగే ఇక్కడ గుడి అంటే ఏకవచనం, గుళ్ళు అంటే బహువచనం. ఆన్సర్ బి గుళ్ళు. నైన్త్ వన్, శతక పద్యాలు విద్యార్థుల్లో డాష్ పెంపొందిస్తాయి. ఏ కోపాలు, బి అపార్థాలు, సి నైతిక విలువలు, డి పాపాలు. శతక పద్యాలు విద్యార్థుల్లో అంటే మన వేమన శతకం పద్యాలు ఉంటాయి కదండి, అలాంటివి విద్యార్థులో నైతిక విలువలను పెంపొందించడానికి మాత్రమే ఉంటాయి. ఇక్కడ ఆన్సర్ సి నైతిక విలువలు. 10th one, ఈ క్రింది వానిలో సంశ్లేషణ అక్షర పదాన్ని గుర్తించండి. ఏ పచ్చిక, బి దర్శనం, సి కర్మ, డి జ్యోత్స్న. సంశ్లేషణ అక్షర పదం డెఫినేషన్ ఏంటిదంటే ఒక హల్లు అక్షరానికి వేరొక హల్లు అక్షరాల యొక్క ఒత్తులు రావడం. అంటే ఒక అక్షరానికి వేర్వేరు అక్షరాల యొక్క ఒత్తులు, ఒకే అక్షరానికి రెండు ఒత్తులు రావాలి. ఇక్కడ ఆప్షన్ డి జ్యోత్స్న అంటే తాకి సా ఒత్తు ఉంది, నా ఒత్తు ఉంది. ఆన్సర్ జ్యోత్స్న. ఇది సంశ్లేషణ అక్షర పదం. 11th one, కథ వికృతి పదాన్ని గుర్తించండి. ఏ ఆప్షన్ ఏ కథ, ఆప్షన్ బి కథ, ఆప్షన్ సి కథానిక, ఆప్షన్ డి కథానిక. ఇక్కడ తా తా అనేది డిఫరెంట్గా ఉంది చూడండి. వికృతి పదం అంటే కథ, ఫస్ట్ తా అన్నట్టు. Option A answer is A కథ. 12th one, నరకాసురుని వధ జరిగిన సందర్భంగా ఏ పండుగ జరుపుకుంటారు? A Sri Rama Navami, B Deepavali, C Ugadi, D Dasara. మనము నరకాసురుణ్ణి చంపేసిన రోజు దీపావళి పండుగ జరుపుకున్నామండి. ఇది అందరికీ తెలిసిందే. Option B Deepavali. 13th one, కవనం అనే పదానికి అర్థం ఏమిటి? ఆప్షన్ ఏ బంగారం, ఆప్షన్ బి అడవి, ఆప్షన్ సి ఆకాశం, ఆప్షన్ డి కవిత్వం. కవనం అంటే అర్థం కవిత్వం. ఇప్పటి రోజులలో అర్థాలు ఎక్కువగా ఎవరు ఎక్స్ప్లెయిన్ చేస్తలేరు. ఇప్పటి టెక్స్ట్ బుక్కులలో కూడా అన్నీ రావట్లేదు. మేము చదువుకున్నప్పుడు మాత్రం మాకు అన్ని అర్థాలు మా సార్ వాళ్ళు నేర్పించారు. టెక్స్ట్ బుక్లో కూడా ఎక్కువగా అర్థాలు వచ్చేటి. సో అలా మాకు తెలుసు. ఈ రోజులలో పిల్లలకి మేము చెప్తే కానీ తెలియట్లేదు, ఎందుకంటే టెక్స్ట్ బుక్లో కూడా 4-5 అర్థాలకు మించి బుక్స్లో ఇస్తలేరు. సో ఇక్కడ ఆన్సర్ డి కవిత్వం. 14th one, భారతదేశంలో రెండవ అతి ప్రాచీనమైన సరస్వతీ దేవాలయం ఎక్కడ ఉన్నది? Option A Warangal, option B Basara, option C Gadwal, option D Secunderabad. మనకు సరస్వతి దేవాలయం అనేది బాసరలో ఉందండి. ఆదిలాబాద్ రూటు నుంచి వెళ్ళొచ్చు, లేదా నిజామాబాద్ డిస్టిక్కి దగ్గరలో ఉంటుంది, ఈ రూట్నైనా వెళ్ళొచ్చు. సో మనకు అక్కడ బాసర దేవాలయంలో సరస్వతి అమ్మవారు ఉంటారు. ఇక్కడ answer B. 15th one, pin code నెంబర్లో చివరి 3 అంకెలు దేన్ని సూచిస్తాయి? 4వ తరగతి 10వ పాఠం తెలుగులో 10వ పాఠంలో తపాలా కార్యాలయం అనే ఒక లెసన్ ఉంటుంది. అక్కడ ఆ లెసన్లో ఒక ప్యాసేజ్లో ఉందండి, పిన్ కోడ్ నెంబర్ చివరి 3 అంకెలను తపాలా కార్యాలయాన్ని సూచిస్తాయి అనేది ఉంటుంది. సో ఇక్కడ ఆన్సర్ is తపాలా కార్యాలయం, ఆప్షన్ ఏ. 16th one, Triveni సంగమం అనగా డాష్. ఏ ఒక నది కలయిక, ఆప్షన్ బి 2 నదుల కలయిక, ఆప్షన్ సి 3 నదుల కలయిక, ఆప్షన్ డి 4 నదుల కలయిక. ఇక్కడ చూడండి, త్రివేణి సంగమం, త్రివేణిలోనే 3 అనేది ఉంది. 3 అంటే మనకు 3 అని అర్థం. ఆన్సర్ 3 నదుల కలయిక, ఆప్షన్ సి. 17th one, దీని ద్వారా మనం ఉత్తరాలు పంపుతాము. Option A bank, option B post office, option C phone, option D TV. మనము ఉత్తరాలను పోస్ట్ ఆఫీస్ ద్వారానే పంపిస్తాము. So option B post office. 18th one, Vijayadashami రోజు ఏ చెట్టుకు పూజ చేస్తారు? ఆప్షన్ ఏ రావి చెట్టు, ఆప్షన్ బి వేప చెట్టు, ఆప్షన్ సి తంగేడు చెట్టు, ఆప్షన్ డి జమ్మి చెట్టు. మనము విజయదశమి అంటే దసరా రోజు జమ్మి చెట్టుకి పూజ చేసి జమ్మి ఆకుని తెంపి అందరికీ పంచిపెడుతూ హ్యాపీ దసరా అని అనుకుంటాము, లేదా దసరా శుభాకాంక్షలు అని కూడా, విజయదశమి శుభాకాంక్షలు కూడా అనుకుంటామండి. ఇక్కడ 18th answer option D జమ్మి చెట్టు. 19th one, Paramanandayya శిష్యులు ఎంతమంది? మనకు తెలుగు పాఠంలోని రెండో పాఠంలో పరమానందయ్య శిష్యులు అనే పాఠం ఉంది. ఆ శిష్యుల్లో పరమానందయ్యకు 12 మంది శిష్యులు ఉంటారు. ఇక్కడ answer is A, option A 12 మంది. 20th one answer question, Vemana శతక కర్త ఎవరు? A Somana, B Gopanna, C Baddena, D Vemana. వేమనలోనే వేమన అని ఉంది. వేమన శతకకర్త ఎవరు అంటే క్వశ్చన్లోనే ఆన్సర్ ఉంది, ఆప్షన్ డి వేమన. సో ఈ రోజుతో మనకు తెలుగు మోడల్ పేపర్లో తెలుగు 20 మార్క్స్ క్వశ్చన్స్ ఎక్స్ప్లెయిన్ చేసామండి. మిగతావి మరో పేపర్లో నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను. నా వీడియో కొంచెం మొబైల్ ప్రాబ్లం ఉంది, నా వాయిస్ పడచ్చు సరిగ్గా, నా వాయిస్ క్లారిటీగా ఉందో లేదో, లేదా నా వీడియో షేక్ అవుతుంది అలా, ఎందుకంటే నాకు ఇది మొబైల్ టచ్ ప్రాబ్లం ఉంది, మొబైల్ పట్టుకోవడం కూడా ప్రాబ్లం ఉంది. సో ఏదైనా నాకు సజెషన్స్ ఇవ్వాలనుకున్నా, ఇంకేదైనా మీ నా మిస్టేక్స్ ఏదైనా చెప్పాలనుకున్నా, నాకు ఇతర సలహాలు ఇవ్వాలనుకున్నా నా కామెంట్స్ రూపంలో తెలియజేయండి అండ్ షేర్ చేయండి ఇతరులకి. ఇప్పుడు ఇది గురుకుల అనేది గురుకుల ఎగ్జామ్ నాలుగో తరగతి విద్యార్థులు రాస్తున్నారు, వాళ్ళకు చాలా ఉపయోగం పడుతుంది కాబట్టి నేను గురుకుల పిల్లల కోసం ఇలా వీడియో తీయడం జరుగుతుంది. సో నా తప్పప్పులు ఏదున్నా నా కామెంట్స్ రూపంలో కంపల్సరీ తెలియజేయండి అండ్ షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you so much.